చూడండి, మినుములు మంకీ వచ్చి తినేసింది. చూడండి, మొత్తం ఒలుచుకుని తినేసింది. ఇవి పచ్చి కూడా కోసేసింది. అందుకని కవర్ పెట్టాను, దాన్ని కొట్టేసి. చూడండి, మన మినుములు ఉన్నాయి కదా, ఇవి మెత్తగా ఉన్నాయి ఫ్రెండ్స్, వాటర్ వెళ్ళిపోయినాయి. వీటిని కోసేస్తాను ఫ్రెండ్స్. మనం మినుములు హార్వెస్టింగ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్ ఇవాళ, ఎందుకంటే మంకీ కోసం. అది వచ్చి నా మినుములన్నీ తినేస్తుంది, సో అందుకే. చూడండి, కోస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని వచ్చినాయి. ఇవన్నీ ఒలిచి మీకు చూపిస్తాను ఒలిచి తర్వాత. ఇంక ఇవి పచ్చిగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవైతే తీయట్లేదు నేను. చూడండి, ఇవన్నీ పచ్చివి కొత్తవి వస్తున్నాయి. మీకు మంకీని కూడా చూపిస్తాను. వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ మంకీ. చూడండి, ఇవి కూడా కట్ తీసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఇన్ని అయ్యాయి. మిగిలినవి మనం పండిన తర్వాత తీసుకుందాం.